కొట్టు దగ్గరికి వెళ్ళి కూరగాయలు ఏమైనా తీసుకురామంటే పండు అయితే ఏమీ లేవని చెప్పి దొండకాయలు ఒకటి అని తీసుకొచ్చారన్నమాట. దొండకాయలు పైకి బాగానే ఉంటాయి కానీ లోపల మొత్తం పండిపోతాయి అనమాట. అవి అయితే మనకు కనిపించవు కదా, బాగానే ఉన్నాయని తీసుకొచ్చేసాడు. ఇంకా అంతకుమించి ఏమీ లేవు కూరగాయలు. బంగాళదుంపలు ఉన్నాయి, అవి అయితే నువ్వు తినవు కదమ్మా, అందుకని ఇంకా దొండకాయలు తీసుకొచ్చానని చెప్పి అయితే తీసుకొచ్చాడు అనమాట. ఇవి కట్ చేస్తుంటే మొత్తం పండిపోయినాయండి. ఎంత పండిపోయినాయి అంటే బాగా నుజ్జుగా పండిపోయినాయి అనమాట. పాడేస్తే ఇంకా కూరగాయలు ఏం లేనప్పుడు ఏం చేస్తాం, డబ్బులు పెట్టి కొనుక్కొచ్చి వెనక్కి ఇవ్వలేము, పాడేయలేమని చెప్పి వాటిని అయితే ఇంకా ఉప్పేసి పిసుకుతున్నాం అనమాట. ఇంకా నొరగా ఆ పండిందంతా వచ్చేస్తుంది కదా, ఇక పైది తొక్క పిప్పు మట్టిగా వండుకోవచ్చు, ఫ్రై చేద్దామని చెప్పి ఇలాగైతే చేస్తున్నాను. ఇంట్లో దొండకాయ కూర వండితే బాగా అయితే తిన్నాను అనమాట, ఫ్రై అయితేనే తింటాడు. ఇంక ఇలా చేద్దామని ఇట్లనైతే ఇలా చేస్తున్నాను. ఇక్కడ కూరగాయలు అయితే మనకు పండుతాయి అన్నమాట, కానీ మనకైతే ఇంకా తాజా కూరగాయలు అయితే ఎప్పుడు దొరకవు. వాళ్ళ ఊరిని తీసుకొచ్చిన రోజునే ఉంటాయి అన్నమాట. శుక్రవారం మంగళవారం వస్తాయి సరుకులు, ఇక అప్పుడైతే తప్ప మళ్ళీ కూరగాయలు అయితే ఏమి ఉండవు మనకి. పొరుగు ఊరు వెళ్ళి తెచ్చుకోవాలి, బయట ఊరికి సిటీకి మనం వెళ్ళం కదా అత్తమానం. ఇంక ఇక్కడ దొరికిందే వండుకొని తినాలన్నమాట. మనకైతే ఇంట్లో దొండపాదు ఉంది నిరుడు దాకా అయితే కాయలు బాగానే ఉండేవి, చక్కగా లేతగాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకుని ఎప్పుడు పెట్టేసుకునేవాళ్ళం. ఇప్పుడు అంటే ఇంకా ఇబ్బంది అనమాట. బయట నుంచి తెచ్చాక వాటిని కోస్తుంటే అసలు నాకైతే ఏదోలా అనిపించింది అనమాట. డబ్బులు తగలేసి ఇక ఇది తినాలన్నా తినలేము, ఎప్పుడు కూడా అది అయితే పుల్ల పుల్లగా అన్నట్టు అయిపోద్ది అనమాట. అంత టేస్ట్ ఉండదు, బాగోవు కూడాను. ఇంకేం చేస్తామండి, దొరికిన దాంతో అడ్జస్ట్ అవ్వాలి కదా. ఇంకా అలాగే వండుకొని తింటున్నామండి. ఇంకా ఇంకా ఫ్రై చేస్తున్నాను అనమాట వాటిని అయితేని. ఇంకా మనకి ఇక్కడైతే ఏం దొరకవు కదా, ఇక దొరికిన వాటితో అడ్జస్ట్ అవ్వాలని ఇంకా తప్పదని చేసుకోవడమే. మొన్న నాన్న వచ్చినప్పుడు కూడా అలాగే పత్తిం కూరలు అయితే అసలు దొరకవు అనమాట. వాడు పత్తిం కూర అని చెప్పి నాన్నకి ఇంకా బీరకాయలు తెప్పిస్తే బీరకాయలు కూడా అలాగే అయిపోయాయి, పాడేసాను అనమాట. బయటికి బాగానే ఉన్నాయి కానీ లోపల మొత్తం ముదిరిపోయి పీసు కట్టేసాయి అనమాట. ఇంకా వెనక్కి పంపించలేక పాడేసాను, డబ్బులు ఎట్టు కొనుక్కుని పాడేసుకోవడం అయిపోయినట్టు అయిపోయింది. ఇంకా అలాగే ఏదైనా ఒక వండి తెచ్చి పెట్టి చేసుకోవడం అంటే ఇంక ఇంతే. మనకైతే సి పల్లెటూరులో తాజాగా ఏం దొరకవు తొందరగా, కొన్ని దొరుకుతాయి కానీ ఇంకా కొన్ని కొన్ని టైంలో కొన్ని కొన్ని దొరకవు అనమాట. తెచ్చి నేను స్టోర్ చేసుకోవాలంటే ఇంకా ఫ్రిడ్జ్ గట్టా ఉంటే దాచుకోవచ్చు. మనకైతే ఫ్రిడ్జ్ లేదు కాబట్టి ఎక్కువగా తెచ్చుకున్నా కానీ పాడైపోతాయి కూడాను. ఇక ఎప్పటికప్పుడు కొట్టుకాడ తెచ్చుకుంటే ఇలా ఉంటాయి. ఇక ఆఖరికి దొండకాయ ఫ్రై అయితే ఇలాగ అయిపోయిందండి, పండిపోయిన దొండకాయల దాకా. ఇంక ఇదే తినాలన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి.